ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ నుండి అక్టోబర్ ఐదవ తేదీ వరకు గల వారఫలాలు karkataka రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే karkataka రాశి వారు ఈ వారంలో అద్భుతమైన ఫలితాల్ని పొందుతారు. కుటుంబానికి సంబంధించిన వ్యక్తులతో సంతోషంగా ఉంటారు. మీ ప్రయత్నాలను సడలించవద్దు. పరస్పర సంబంధాల్లో సాన్నిహిత్యం ఉంటుంది. కెరీర్లో మార్పు కోసం అవకాశం వస్తే దాన్ని మిస్ చేసుకోవడం సరికాదు. వ్యాపారంలో విస్తరణ ఉంటుంది. కొత్త ప్లాన్లు చేసుకోవచ్చు. మీ జీవిత భాగస్వామితో సంబంధాలు మధురంగా ఉంటాయి. మీరు స్నేహితులతో సరదాగా గడుపుతారు. కొన్ని కొత్త పనులు ప్రారంభించగలరు. ప్రభుత్వ ఉద్యోగులకి చాలా మంచి ప్రయోజనాలు లభిస్తాయి. గురువారం వరకు సమయం చాలా పవిత్రమైన రోజు. అయితే ఈ వారం మీకు తగినంత విశ్రాంతి లభించదు. మీ దినచర్య మరియు పని అస్తవ్యస్తంగా ఉండనివ్వద్దు. తొందరపాటుకు బదులు ఓపికగా పనిచేయండి. విదేశాల్లో వ్యాపారం చేయడంలో ఇబ్బంది ఉంటుంది. ఇంట్లో వృద్ధుడి గురించి ఆందోళన ఉంటుంది. తెలియని వ్యక్తులతో ఎక్కువ పరిచయం వద్దు. ప్రమాదకర కార్యకలాపాలకి దూరంగా ఉండడం అవసరం. మీరు సౌకర్యవంతమైన పరిస్థితుల్ని వదులుకోవాల్సి ఉంటుంది. మీ ఉద్యోగుల పట్ల మీ ప్రవర్తన మంచిగా ఉంచండి. శుక్ర శనివారాలు కొద్దిగా బలహీనంగా ఉండవచ్చు. ఇక karkataka రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే మార్కండేయ పురాణంలో పేర్కొన్న పితృస్తుతిని పఠించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం karkataka రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి రెండవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.